Fact number 1, భూమి యొక్క ఆక్సిజన్లో ఎక్కువ భాగం మహాసముద్రాల ద్వారా ఉత్పత్తి చేయబడుతుంది. ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మనలో చాలా మందికి చెట్ల నుండి ఆక్సిజన్ లభిస్తుందని నమ్ముతారు. అయితే మనం పీల్చే ఆక్సిజన్లో సగానికి పైగా సముద్రాల నుండి వస్తుందని మీకు తెలుసా? భూమి యొక్క ఆక్సిజన్లో 50% నుంచి 80% మహాసముద్రాల ద్వారా ఉత్పత్తి చేయబడుతుందని వివిధ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఫ్యాక్ట్ నంబర్ 2, మానవ కడుపు రేజర్ బ్లేడ్లను కరిగించగలదు. ఇది భయంకరంగా అనిపించవచ్చు, కానీ మానవ కడుపు రేజర్ బ్లేడ్లను కరిగించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది అనేది సైన్స్లోని అత్యంత అద్భుతమైన వాస్తవాలలో మరొకటి. ఫ్యాక్ట్ నంబర్ 3, అరటి పండ్లు రేడియో ధార్మికత కలిగి ఉంటాయి. అయితే ఇది నిజం. అవి అధిక స్థాయిలో పొటాషియం కలిగి ఉంటాయి. ఇందులో కొద్ది మొత్తంలో రేడియో ధార్మికత ఉంటుంది, కానీ రేడియేషన్ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుంది. ఫ్యాక్ట్ నంబర్ 4, సముద్రపు జంతువులు భూమి యొక్క అయస్కాంత క్షేత్రాలను వాటి విన్యాసాన్ని గ్రహించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. యుఎస్ జియోలాజికల్ స్టడీ ప్రకారం సముద్ర తాబేళ్లు మరియు సాల్మన్ వంటి కొన్ని జంతువులు భూమి యొక్క అయస్కాంత క్షేత్రాలను పసిగట్టి నావిగేషన్ కోసం ఉపయోగించగలవని చూపించే ఆధారాలు ఉన్నాయి. భూమి యొక్క క్రస్ట్ కొంత అయస్కాంతీకరణను కలిగి ఉంటుంది, అయితే దాని కోర్ దాని స్వంత అయస్కాంత క్షేత్రాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ 5, ఈ రోజు వరకు హీలియం గురుత్వాకర్షణ ద్వారా ప్రభావితం కాదని మీకు తెలుసా? మీరు హీలియంను దాని మరిగే బిందువు కంటే కొన్ని డిగ్రీలు తక్కువగా చల్లబరిస్తే 450 డిగ్రీల ఫారెన్హీట్ వద్ద ఇది సూపర్ ఫ్లూయిడ్ అవుతుంది. సైన్స్లోని ఇతర అద్భుతమైన వాస్తవాలలో హీలియం విశ్వంలో రెండవ అత్యంత సమృద్ధిగా ఉన్న మూలకం. ఫ్యాక్ట్ నంబర్ 6, లాలాజలం లేని ఆహారంలో రుచి ఉండదు. సైన్స్లోని అత్యంత అద్భుతమైన వాస్తవాలలో ఒకటి, మన ఆహారాన్ని రుచి చూడటానికి లాలాజలం అవసరం. ఆహారం రుచిగా ఉండాలంటే ఆహారంలోని రసాయనాలు లాలాజలంలో కరిగిపోవాలి. ఆహారంలోని రసాయనాలు కరిగిపోయిన తర్వాత వాటిని మన రుచి మొగ్గల్లోని గ్రాహకాల ద్వారా గుర్తించవచ్చు. ఫ్యాక్ట్ నంబర్ 7, సౌర వ్యవస్థలోని నక్షత్రాలతో పోలిస్తే మన గ్రహంలో ఎక్కువ చెట్లున్నాయి. ఫ్యాక్ట్ నంబర్ 8, నీరు అదే సమయంలో ఉడకబెట్టవచ్చు మరియు స్తంభింపచేయవచ్చు. దీనిని ట్రిపుల్ పాయింట్ అని పిలుస్తారు. మరియు ఒక పదార్థం యొక్క మూడు దశలు గ్యాస్, ద్రవం మరియు ఘనం థర్మోడైనమిక్ సమతుల్యతలో సహజీవనం చేయడానికి ఉష్ణోగ్రత మరియు పీడనం సరిగ్గా ఉన్నప్పుడు ఇది సంభవిస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ 9, గొల్లబామలకు పొట్టలో చెవులు ఉంటాయి. గొల్లబామలు మరియు మిడతలు ఒకే జాతికి చెందినవి. ఫ్యాక్ట్ నంబర్ 10, బొద్దింక తల లేకుండా ఒక వారం వరకు జీవించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఫ్యాక్ట్ నంబర్ 11, బల్లులు వాసన చూడటానికి నాలుకను ఉపయోగిస్తాయి. తొండ, బల్లి, ఊసరవెల్లి, కొండ తొండ ఇవన్నీ ఒకే జాతికి చెందినవి. ఫ్యాక్ట్ నంబర్ 12, ఒక మేఘం మిలియన్ పౌండ్ల బరువు ఉంటుంది. కారణం, మేఘాలు గాలిపొరపై తేలుతున్నందున అవి పడిపోతాయి. ఫ్యాక్ట్ నంబర్ 13, ఒక వ్యక్తి రక్తకణం శరీరం యొక్క పూర్తి సర్క్యూట్ను చుట్టి రావడానికి ఒక నిమిషం పడుతుంది. ఫ్యాక్ట్ నంబర్ 14, శరీరంలో అత్యంత బలమైన కండరం నాలుక. ఫ్యాక్ట్ నంబర్ 15, చీమలు 12 గంటల వ్యవధిలో దాదాపు 8 నిమిషాలు విశ్రాంతి తీసుకుంటాయి. దీనిని బట్టి చీమలు ఎంతటి శ్రమజీవులో అర్థం చేసుకోండి.